ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి, చాలా మంది చాలా విన్యాసాలు చేసుకుంటూ వస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, రాకేష్ ఉన్నప్పుడు పనిచేసిండా అని దేవేండా పనిచేసిండా లేదా? చేసిన వాళ్ళు ఒకసారి చేయలేబట్టాలి. పనిచేసిండు కదా, పనిచేసిండు కాబట్టి రాకేష్ అన్నాడు, కొంచెం అటు ఇటు ఉండే సార్ నేను న్యాయవాదిని కదా అంటే, నేను చెప్పిన న్యాయవాది ఏందే, రోజు 10ంటికి పోతావు, 5ంటికి వస్తావు, మధ్యలో పని లేకపోతే కాలు వరకు ఉంటుంది వస్తావు. నువ్వు ఈరోజు నీ భార్య కూడా చదువుకున్న అమ్మాయి ఉన్నది కాబట్టి శ్రావంతిని పెట్టాలి, ఇక్కడ సేవ చేయాలి అని చెప్తే ఒప్పుకొని మీ ముందుకు వచ్చి పోటీ చేస్తున్నాడు. ఆశీర్వదించి మీరు అతన్ని కౌన్సిలర్గా శ్రావంతిని పంపించే బాధ్యత మీది. ఇంతకుముందు చెప్తుండ్రు పోటీ చేస్తే ఆయనే తెలియదని. ఇక్కడ కాదు, మన రాకేష్ అయితే BHUPALPALLY పట్టణంలో అందరికీ ఎరుక. ఎందుకంటే ఆయన న్యాయవాదిగా, గతంలో విద్యార్థి నాయకుడిగా, కౌన్సిలర్గా, ప్రజా సమస్యల పట్ల పూర్తి అవగాహనతో పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఉండేటువంటి వ్యక్తిగా మీ అందరికీ సుపరిచితుడు. కాబట్టి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, నేను మొన్న ఎమ్మెల్యే అయిన తర్వాత పార్టీ ఏదని చూడలే, ఎవరు కౌన్సిలర్ అనేది చూడలే, అన్ని వార్డులు నా BHUPALPALLY అన్ని కూడా నాకు సమదృష్టితోటి ఆనాడు ఈ ప్రాంతానికి పర్యటన చేసి తిరిగి ఎక్కడ డ్రైన్ అవసరం, ఎక్కడ మరి రోడ్ అవసరం, ఎక్కడ ఏది అవసరమో చేసినాం, పనులు చేసినాం. మరి ఇప్పటికి ఈ యొక్క పదవీ కాలం అయిపోయి ఏడాది దాటిపోయింది. మున్సిపాలిటీ వాళ్ళు పనిచేస్తున్నా అమ్మా, వస్తున్న వాడలకు వచ్చి చేస్తాను, గీడ కట్టుకున్నది గా తీసిటోడు లేడు, గిది తీసిటోడు లేడు, గా తీసిటోడు లేడు, ఎవడు అడిగేటోడు లేడు. మరి ఎమ్మెల్యే 2 సంవత్సరాలు దాటింది, 2.5 ఏళ్ళ దగ్గరికి వస్తాను. ఎప్పుడైనా మీ వాడని తిరిగిండా, వాడలకు వచ్చిండా? ఇక ఇప్పుడు వస్తున్నాడు, వచ్చి ముచ్చట్లు కాకపోతే ముచ్చట్లు, ఏం ముచ్చట్లు. ఆయన మైకు తీసుకుంటే ఇక వాడు వీడు తప్ప ఇంకో ముచ్చటే లేదు. ఎవరు బాగున్నావా అన్న తమ్మి లేదు, వాడేంది వీడేంది, వాని సంగతి చెప్తా వీని సంగతి చెప్తా అని. వాళ్ళ పెద్దసారి గట్లే ఉన్నాడు, చిన్నసారి గట్లే ఉన్నాడు, ఇంకా అంతకంటే కింద ఉన్న వాళ్ళు కూడా గట్లే ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, పదవి ఉన్నప్పుడు ప్రజలకు సహకారం చేయని వాడు, ఈ 2 సంవత్సరాల నరలు ఏ అభివృద్ధి చేయని వాడు ఈ రోజు మీ ముందుకు వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తామంటే నమ్మొచ్చునా నమ్మకూడదా మీరే ఆలోచన చేయమని కోరుతున్నా. నమ్మాల్సిన అవసరం ఉందా లేదా మీరు ఆలోచన చేయమంటున్నా. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇంత మిత్రుడు తమ్ముడు చెప్పిండు, మస్తు పైసలు జమైనాయి. ఎట్లా జమైనాయి? నేను 2 బెడ్రూమ్లు ఇల్లు కట్టించి అందరినీ విడిచి కాగితాలు ఇద్దామని గృహప్రవేశాలు కూడా చేసిన. ఇట్లా వచ్చే వరకు ఆడ ఎలక్షన్ కూడా వచ్చింది. అబ్బా పంట పండింది కొడుకులకి. ఇక పండంగానే ఎలక్షన్ కాగానే ఆగంగానే 2 ఏళ్ళు పండ పెట్టిండు ఆ ఇల్లు ఇవ్వకుండా. 2 ఏళ్ళు పండ పెట్టిండు. ఒక అమ్మ సమ్మక్క పాపం తిరిగి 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 ఆఖరికి చచ్చిపోయింది. ఆమె చచ్చిపోతే కూడా ఎక్కడ ఎలా తెలియకపోతే పెద్దాపురంలో ఎవరో తెలిసిన వాళ్ళు ఇంటికాడ వేసి ఆమె దాన సంస్కారం చేసిండు. ఆ ఇళ్లను ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇస్తే ఒక్కొక్కడు 2 లక్షలకు అమ్ముకొని ఆ పైసలు జేబులు నింపుకొని ఇక ఖర్చు పెడతారు కొడుకులు. రోజంటే రోజు, రోజంటే కష్టపడ్డాను తెలుసు పైసల విలువ. ఈరోజు రాకేష్ న్యాయ వృత్తిలో ఉన్నాడు.
ఇబ్బంది పడుతుంది. కానీ ఈరోజు డబ్బుల ప్రభావంతో గెలుస్తామని, డబ్బు అహంకారంతో గెలుస్తామనుకుంటున్నాం. డబ్బు గొప్పదా, ప్రజాబలం గొప్పదా, మీరే నిర్ణయం చేయాలని సందర్భంగా కోరుతున్నా. ప్రజల మధ్యలో ఉండేవాడు, ప్రజల యొక్క యోగక్షేమాలు కోరేవాడు ఖచ్చితంగా మీకు అండగా ఉంటాడు. డబ్బులు ఇచ్చినవాడు ఆత్మాభిమానంతో, అది నీవు చెప్తాడు, పెద్దమని చెప్తాడు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు రాకేష్ గారి యొక్క భార్య శ్రావంతిని మీరు ముందు పెట్టినాం. ఇక మిగతా విషయాలు మున్సిపాలిటీలో ఎట్లా పనులు అవుతున్నాయి, ఏ రకంగా చెత్త తీసుకుంటున్నాడు, ఏ రకంగా పనిచేస్తున్నారు, ఈరోజు అభివృద్ధి కార్యక్రమం లేకున్నాయో మీరు అందరూ చూస్తున్నారు. రాబోయే 5 సంవత్సరాలు నేను మాత్రం మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం. ఈ రోజు ఉండే ప్రభుత్వం ఇక పని చేస్తాననే నమ్మకం అయితే నాకు లేదు. పని చేస్తారు, పైసలు తీసుకొచ్చి ఈ భూపాలపల్లిని అభివృద్ధి చేస్తారనే విశ్వాసం నాకు లేదు. మీకు కూడా ఉన్నదో లేదో మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే 2.5 ఏళ్ళు ఏం చేయను, రాబోయే 2.5 ఏళ్ళు అద్భుతాలు చేస్తామంటే నమ్మొచ్చునా? ఒకసారి ఆలోచన చేయండి. ఎన్నికల్లో హామీలు మస్తు ఇచ్చిండు, ముఖ్యంగా మా అక్కలకు మస్తు ఇచ్చిండు. ఏమిచ్చిండు అక్క? మహాలక్ష్మి కింద 2500 ఇస్తాడు. ఇచ్చిందా అక్క? 5,000 2500 వచ్చిందా? 2500 రాలే. 2500 రానప్పుడు బాకీ ఉంటుందా లేదా? మీ అందరికీ ఈ ప్రభుత్వం 65,000 రూపాయలు ఒక్కొక్క మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డకు బాకీ పడ్డది ప్రభుత్వం. ఎలక్షన్లో ఓట్లు అడగాలంటే కొడుకు 65,000 ఆడ పెడితేనే ఓట్లు అడిగే అటువంటి నైతిక హక్కు ఉంటుంది తప్ప లేకపోతే లేదనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా వృద్ధాప్యం వస్తే 2000 పెన్షన్ 4000 చేస్తాను. వచ్చినాయా 4000 పెన్షన్? రాలే. మనం పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇచ్చినాం ప్రతి ఇంటికి. మావోడు మందోడు కులపోడు కాదు ఎవరు ఈ రాష్ట్రంలో ఎక్కడ పెళ్లి సపోర్టు డప్పు మోగి పెళ్లి అవుతుంది, భార్యాభర్తలు కలిసి మరి రిజిస్ట్రేషన్ అయిందంటే అందరికీ 1,00,000 రూపాయలు ఇచ్చినాం. ఈడేమన్నాడు, తులం బంగారం ఇస్తాన్నాడు, ఇచ్చిండా ఈ 2 ఏళ్ల? తులం బంగారం ఇయ్యలే. గ్యాస్ మొద్దులు ఫ్రీగా ఇస్తాన్నాడు, మొదటి నెల పైసలు ఇస్తా అని కొద్దిగా ఇచ్చినట్టు చేశాడు. ఇప్పుడు గ్యాస్కు పైసలు పడుతున్నాయా? గ్యాస్ మొద్దులు ఇస్తుండా? గ్యాస్ లేదు. అన్ని గ్యాస్ మాటలే, గ్యాస్ మాటలు కొట్టుడు, ఓట్లు వేయించుకున్నాడు. ఈ రోజు మరి ముఖ్యంగా భూపాలపల్లి పట్టణంలో మరి చాలా విషయాలు చెప్పి ఈరోజు చివరిగా ఏం చెప్తున్నారు, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, మీ ఇల్లు ఇస్తాం. ఇప్పుడు రాకేష్ తిరిగితే ఇల్లు కట్ అవుతుంది ఎవరితో ఈరోజు చెప్తున్నారు. నువ్వు ఈ 2.5 ఏళ్లలో ఈ వాడలు ఎంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినావు, ఇప్పుడు కొత్తగా ఇస్తామని చెప్తే నమ్మడానికి ఎవరైనా ప్రజలు ఏమైనా అమాయకులా? మీరు ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నా. ఒకటి లిస్ట్ ఇస్తాడు, ఒకటి ఎంక్వైరీ చేస్తాడు. లిస్టు ఉట్టిదే, ఎంక్వైరీ ఉట్టిదే. ఎలక్షన్లు అయినాక లిస్టు ఉండదు, ఎంక్వైరీ ఉండదు. ఇంకోటి కూడా చెప్తుండ్రు, ఇక్కడ మా వాడికి గెలవకపోతే ఈ వాడకే రాను నేను, ఈ వాడ ఏ పని చేయ, నువ్వు 2.5 ఏళ్ళు ఏం బికినామని మళ్ళీ ఏం చెప్తావు? నువ్వు ఓటేస్తే ఖచ్చితంగా మా సోదరి మనకి వెళ్తేనే ఈ భూపాలపల్లి గడ్డ మీద ఎగిరేది BRS జెండా. మున్సిపల్ చైర్మన్ BRS అయినాక ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేసుకుందాం.
మిత్రుడు అడ్వకేట్ కాబట్టి కోర్టు విషయం ప్రస్తావన చేసిండు. భూపాలపల్లిలో ఈరోజు ఒక 10-20 ఏళ్ల కింద ఈ కార్ల్ మార్క్స్ కాలనీకి వచ్చిన వాళ్లకు మార్పు ఉన్నదా లేదా మీరు ఆలోచన చేయండి. ఈరోజు KCR గారి నాయకత్వంలో మనం గతంలో ఎండాకాలం వస్తే నేను మొదటిసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎక్కడ బోరు ఉంటే అక్కడ బోరు కొట్టాలి, బోరు పడకపోతే ట్యాంకర్ల ద్వారా నీళ్లు పోయాలి, డ్రమ్ములలో నీళ్లు నింపుకోవాలి, మన నీళ్ళ యొక్క అవసరాలు తీసుకోవాలి. ఈరోజు గోదావరి నీళ్లు ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా మీ ఇంటింటికి నీళ్లు వస్తున్నాయా లేదా మీరు ఆలోచన చేయమని చెప్తున్నా. నీళ్లు వస్తున్నాయి కాబట్టి మురుకు నీళ్లు గంతగనం పోతున్నాయి. మరి ఈరోజు ఎంత నీళ్లు ఇచ్చి ఈరోజు కరెంటు కష్టాలు, సమైక్య రాష్ట్రంలో కరెంట్ ఎట్లుండేది? పొద్దుగాల 3 గంటలు రాదు రాత్రి ఒక్కొక్కసారి ఆదివారం నాడు మధ్యాహ్నం కూడా మస్తుగా నిద్ర ఇంత తిన్నాం పన్నాం అంటే కరెంట్ ఉండకపోయేది, ఫ్యాన్ నడవకపోయేది. ఇప్పుడు కరెంట్ ఎట్లొస్తుంది? మంచి కరెంటు, నాణ్యమైన కరెంటు, ఫ్యాన్ వేసుకొని మంచిగా నిలబడే కరెంట్ ఇచ్చింది KCR గారి నాయకత్వంలో. అవునా కాదా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈరోజు భూపాలపల్లి ఎట్లా ఉండే, భూపాలపల్లి ఇప్పుడు ఎట్లా ఉన్నది? భూపాలపల్లి చిన్న గ్రామ పంచాయతీని మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఆనాడు ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేదు, జూనియర్ కాలేజ్ లేదు, ఇక్కడ రోడ్లు చక్కగా లేవు, ఇక్కడ బస్ డిపో లేదు, ఏమి లేదు. రాత్రి పరకాల బస్సు వచ్చేటంటే మనం ఆ బస్సులో పోవాలి. ఆ రోజు పరిస్థితి అట్లుండే. ఈ రోజు భూపాలపల్లిలో హైదరాబాద్లో ఏమున్నాయో భూపాలపల్లిలో అన్నీ ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కటి తెచ్చినాం, తెచ్చింది వాస్తవం అవునా కాదా అక్కడ ఆలోచన చేయాలి. ఈరోజు బస్ డిపో వచ్చిందా లేదా? ఈరోజు బస్ స్టాండ్ కట్టినావా లేదా? ఈరోజు డిగ్రీ కాలేజ్ వచ్చిందా లేదా? జూనియర్ కాలేజ్ వచ్చిందా లేదా? రోడ్ల విస్తరణ జరిగిందా లేదా? ఈరోజు మంచినీటి సమస్య పరిష్కారం అయిందా లేదా? నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఇక ఇక్కడే ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. అలా పొద్దుగాల పూట డాక్టర్ వచ్చేది, 12 గంటంగా పోయేది. ఒకటే డాక్టర్లు, నలుగురు ముగ్గురు నర్సులు. ఏ వైద్యమైనా పరకాల కన్నా హన్మకొండ కన్నా ఉరకాలి. మరి ఈరోజు అసలు పరిస్థితి ఉన్నదా? భూపాలపల్లిలో 500 బెడ్స్ తోటి హాస్పిటల్కు శాంక్షన్ ఇచ్చినాం. ఈ రోజు పనులు ప్రారంభించి మీ అందరికి వైద్య సేవలు వస్తున్నాయి. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రతి నెల పోయేది, దవాఖానంతా తిరిగేది, అక్కడ ఏ రకమైనటువంటి వైద్య సేవలు అందుతున్నాయి, పేషెంట్లు బాగున్నారా, భోజనం ఎట్లున్నది, వచ్చిన వాళ్ళకి మందులు ఇస్తున్నారా, ఎక్స్రేలు తీస్తున్నారా, సర్జరీస్ అవుతున్నాయా అని చేసేది. గర్భిణీ స్త్రీలు డెలివరీ అయితే నార్మల్ డెలివరీస్ అవుతున్నాయా, సిజేరియన్లు ఎన్ని అయినాయి, పుట్టిన పిల్లకు మరి KCR కిట్ ఇచ్చిల్లా, అమ్మఒడి వాహనంలో తీసుకొచ్చి ఇంటికాడ దిచ్చిల్లా, తీసుకొచ్చిన గిన్ని మేము ఆలోచన. ఇప్పుడు ఉన్నదా అమ్మ KCR కిట్ ఉన్నదా? KCR కిట్ లేదు. ఈరోజు దవాఖానలో కూడా సరిగ్గా పనులు అయితలేవు, మన పెద్దసారికి తీరిక లేదు. అక్కడ పెట్టినాయన్ని ఏమన్నా వస్తే జేబులో పెట్టుకున్న తప్ప చక్కగా పని అవుతుందా చూడని పరిస్థితి. ఈరోజు భూపాలపల్లిలో నేను 2018లో నిలబడ్డప్పుడు అన్న, ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తా, ఇంజనీరింగ్ కాలేజ్ తెస్తా అన్న. మెడికల్ కాలేజీ ఆ రోజు అన్నప్పుడు నవ్వుకున్నారు, ఈ భూపాలపల్లి మెడికల్ కాలేజ్ వస్తుందా, ఈయనేదో గెలుస్తానని ముచ్చట చెప్తాను అన్నాడు. ఈ రోజు భూపాలపల్లి మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత వైద్య సేవలు విస్తృతంగా మరి అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ దాదాపు ప్రతిరోజు 40-50 మంది డాక్టర్లు భూపాలపల్లి దవాఖానలో పెట్టి ఈరోజు వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ రకంగా మా యొక్క కమిట్మెంట్ విద్య, ఆరోగ్యం, ఈరోజు ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు, సాగునీరు, కరెంటు, ఈరోజు రోడ్లు, డ్రైన్స్ అన్ని కూడా మేము ఈరోజు చేసి భూపాలపల్లి ఒక జిల్లా కేంద్రంగా చేసినాం. గతంలో కలెక్టర్ కావాలంటే భూపాలపల్లి నుంచి హన్మకొండకు పోయి హన్మకొండలో ఒక పూట వండి కలెక్టర్ దొరికేది, దొరకకపోయేది. నేను ఎమ్మెల్యే అయినా ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ కూడా లేదు, డిఎస్పీ ఆఫీస్ కూడా లేదు. ఈరోజు RDO office, DSP office, SP వచ్చిండు, ఈడ కూర్చుంటుండు, కలెక్టర్ ఉంటుండు. పెద్ద భవనంలో కలెక్టర్ ఆఫీస్ కట్టుకున్నాం, ఇటు పక్క ఎస్పీ ఆఫీస్ కట్టుకున్నాం, ఆడ దవాఖాన కట్టినాం, ఇటు మెడికల్ కాలేజ్ కట్టినాం, అటు డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్, అన్ని రకాలుగా సేవలు ఈరోజు చేసి జిల్లా కేంద్రం చేస్తే రేవంత్ రెడ్డి కళ్ళు మండుతాయి. ఎందుకంటే భూపాలపల్లి ఏంది, చిన్న మారుమూల ప్రాంతం ఏంది, ఒక చిన్న గ్రామ పంచాయతీ ఉండేదాన్ని జిల్లా కేంద్రం ఏందని, చిన్న జిల్లాలు అవసరం లేదని నేను చెప్పిన మాట కాదు. రేవంత్ రెడ్డి మంత్రి చోట అసెంబ్లీలో చెప్పిండు, శాసనసభలో చెప్పిండు, ఇన్ని జిల్లాలు అవసరం లేవు, జిల్లాల ఏర్పాటు అశాస్త్రీయంగా జరిగింది కాబట్టి జిల్లాలను తగ్గిస్తామని చెప్పిండు. తగ్గిస్తామన్నాడు, అంతటితో మాట్లాడలే. మొన్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు ఆయనే, ఆయన మంత్రివర్గం, ఆయన ఐఏఎస్లు, ఐపీఎస్లు అంత వచ్చి మీటింగ్ పెట్టి చిన్న జిల్లాల యొక్క అవసరం తక్కువ చేస్తాం, ఈ జిల్లాలను తగ్గిస్తాం, దీనికి ఒక కమిషన్ ఏర్పాటు చేస్తున్నాం, కమిషన్ రాగానే జిల్లాలు తగ్గిస్తాం అంటుండు. మొన్న శ్రీధర్ బాబు వచ్చిండు భూపాలపల్లికి, వచ్చి అంటుండు ఏ జిల్లా పోదు, జిల్లా పోదు. మనం క్యాబినెట్లు ఎందుకు నిర్ణయం చేస్తున్నావా శ్రీధర్ బాబు, నువ్వు అలా కూర్చున్నావు కదా అంటే భూపాలపల్లికి వచ్చి ఇది పోదంటాడు, సీతక్క అంటే ములుగు పోదంటాడు, మంచిర్యాల పోదు అది పోదంటాడు. మరి ఏ జిల్లా పోదని చెప్పు, చెప్పు నువ్వు సమాధానం చెప్పంటే సమాధానం లేదు. జిల్లాలో తగ్గించాలని కుట్ర చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే తెలంగాణ రాష్ట్రం కొరకు పరితపించినటువంటి జయశంకర్ గారి పేరు పెట్టిన జిల్లాను తీసేసే కుట్ర చేస్తా ఉన్నారు. ఈ రోజు జిల్లా కేంద్రం కావడం వల్ల ఒక జిల్లా సంబంధించినటువంటి అన్ని రకాల కోర్టులు ఇక్కడికి వచ్చినాయి. మీ వాడ పక్కకే వచ్చింది, మీ ఇంటి పక్కకే కోర్టు. దాదాపు 100 కోట్ల రూపాయలతో కోర్టు యొక్క అన్ని కూడా కట్టిస్తున్నాం. ఈ రోజు ఈ రకం ఈ కోర్టు ఈడగడతామంటే ఇప్పుడున్న మన పెద్దోడు ఏమంటాడు, ఇక్కడ వద్దట ఆయన మండలానికి ఆ గణపురం గుట్ట మీద కడతా అంటే మా వకీల్ సార్లు అందరూ మా ప్రజలందరూ చెప్పిన మీరు ధర్నా చేస్తారా నేను రావాలంటే మేము ఒక ప్రయత్నం చేస్తాం సార్, రాకపోతే అంటే నేను ఇక్కడ మా వీళ్ళతో చేపించి చీఫ్ జస్టిస్కి మేము కంప్లైంట్ చేసినాం. ఈ రోజు గతంలో కాంగ్రెస్ పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నదాన్ని షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తుందంటే ఆ రోజు మేము ఇక్కడ కోర్టుకు స్థలాన్ని కేటాయించడం దీన్ని చేస్తున్నంటే వాళ్ళు చెప్పేది ఎవరి ప్రమేయం ఉండదు, మేము రేపు వస్తాం ఫౌండేషన్ వేస్తామని హైకోర్టు న్యాయవాదులు వచ్చి ఇక్కడ జడ్జిలు వచ్చి ఫౌండేషన్ వేసిన పనులు జరుగుతున్నాయి, కోర్టు పనులు జరుగుతున్నాయి. ఈరోజు కోర్టు రావడం వల్ల ఉద్యోగస్తులు వస్తారు, ఇక్కడ కావాల్సిన వాటి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఇది ఒక మా కారణం మార్క్స్ తర్వాత మరి మొత్తం కూడా అభివృద్ధి జరుగుతలేదని అన్ని కుల సంఘాలకు భవనాలకు స్థలాలు ఇచ్చినాం. ఈరోజు బంజారా భవనం కట్టిస్తున్నాం. ఈరోజు అన్ని కులాలు, ముదిరాజులకు, గౌరన్నకు, నేతన్నకు, అన్ని కులాలకు ఆత్మగౌరవ భవనాలకు డబ్బులు ఇచ్చి, బిల్డింగ్లకు డబ్బులు ఇచ్చి స్థలాలు ఇస్తే ఈరోజు మన దొరవారికి బలహీన వర్గాలంటే గౌరవం లేదు. వాళ్ళకెందుకు భవనాలని స్థలాలను అట్లా క్యాన్సిల్ పెట్టి దానికి కేటాయించిన 10 కోట్ల రూపాయలు దొరవారి ఊర్లో రోడ్లు వేసుకుంటాడు, ఇక్కడ నిధులను పట్టుకపోయాడు. ఇది వాస్తవమా కాదా ఈరోజు మీరు అడగాల్సినటువంటి అవసరం ఉంది. భూపాలపల్లి అభివృద్ధిని కోరుకోవడం లేదు.
BHUPALPALLY అభివృద్ధి ఎట్లా ఉండాలి అనే ఉద్దేశంతో అంబేద్కర్ సెంటర్లో సెంట్రల్ లైటింగ్ 4 రోడ్లకు నిధులు ఇచ్చి పనులు ప్రారంభించి పనులు జరుగుతుంటే ఈ రోడ్డుకి అవసరం లేదని దాదాపు 2.5 సంవత్సరాలుగా పనులకు అడ్డుపడ్డది ఈనాటి మరి స్థానిక శాసనసభ్యుడు. కాబట్టి అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ప్రభుత్వానికి నైతికంగా ఓట్లాడిగే హక్కు లేదు. మీ అందరినీ మోసం చేసిండు. 2500 ఇస్తాను ఇయ్యలే, గృహలక్ష్మి కింద ఇవ్వకుండా మోసం, పెన్షన్లు ఇవ్వకుండా మోసం, తులం బంగారం ఇవ్వకుండా మోసం, ఆడపిల్లల స్కూటీ ఇవ్వకుండా మోసం, అదేవిధంగా 5 లక్షల రూపాయలు చదువుకునే విద్యార్థులకు గ్యారంటీ కార్డు ఇస్తాని పెద్ద మోసం, అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాని మోసం. మోసగాళ్ళకే మోసగాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వ అధినేతలని చెప్పి సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంది అని సందర్భంగా చెప్తున్నా. ఇది అవునా కాదా మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈ రోజు భూపాలపల్లికి ఏం చేయలేడు, రెండు సంవత్సరాల కుంభకర్ణలాగా నిద్రపోయి లేచి ఇప్పుడు శిలాఫలకాలు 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 అని తిరుగుతున్నాడు. శిలాఫలకాలు కాదు, ప్రజలే ఏం అవసరాలు కోరుకున్నారో చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆలోచన చేయండి, మీరు నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకునే ముందు 1కి 4 సార్లు చర్చించండి. నేను చెప్పిన దాంట్లో అక్కలందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొద్దిమంది ఉండొచ్చు, కొద్దిమంది ఇళ్లలో ఉండొచ్చు. నేను చెప్పింది తప్ప అవునా కాదా? ఇవన్నీ జరిగిన వాస్తవాలు అవునా కాదా? ఈ రోజు నేను చెప్పింది ఏమైనా అవాస్తవం ఉంటే మీరు మరి ఓటు వేయకండి. నిజంగా రేవంత్ రెడ్డి 2500 ఇస్తే ఆలోచన చేయండి, పెన్షన్ పెంచితే ఆలోచన చేయండి, తులం బంగారం ఇస్తే ఆలోచన చేయండి, చెప్పిన మాట గ్యాస్ ఇస్తే ఆలోచన చేయండి. ఏమి చేయాలి, ఏమి ఇచ్చినావా అంటే అంటాడు బస్సు బస్ బస్ బస్సు ఎవరు ఎక్కుతారు? మీరు ఎక్కుతారా? ఎప్పుడు 6 నెలలకు ఎక్కితే ఎక్కువ, రోజు ఎక్కేటోళ్ళు ఉద్యోగస్తులు ఎక్కుతారు. నిజంగా బస్సు ఎక్కితే గతంలో ఏముండేది, మహిళలను కూర్చోబెట్టాలి, మొగోళ్ళు నిలబెడాలి. ఇప్పుడేమైంది, మొగోళ్ళు కూర్చోవాలి, ఆడవాళ్ళు నిలబడాలి. అంతేనా కాదా? ఇది అవునా కాదా? మీకు ఏమైనా గౌరవం ఉందా? బస్సు ఎక్కితే ఏ కూర్చో అడుగుతా ఏ అంటాడు వాడు గదిరించా బట్టబట్టే. ఎందుకంటే ఇట్లా చూస్తాడు మగ ఆయన, ఏంటంటే నేను పైసలు పెట్టుకున్నా నువ్వు ఫ్రీగా ఎక్కినావు. అవునా కాదా? ఇది నిజం. కాబట్టి అక్కలందరూ కూడా ఆలోచన చేసి నేను చెప్పిన దాంట్లో వాస్తవాలే చెప్పినా, ఎలాంటి అసత్యం చెప్పలే, ఇవన్నీ వాస్తవాలు. కాబట్టి విజ్ఞతతో ఓటు వేసే ముందు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోమని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా. చివరిగా ఒకటి చెప్తున్నా, మనం ఈ రోజు ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు మా ఆగే ఉన్నాడు, ఆయన మొగుళ్ళపల్లి మండలంలో ఒక ఊళ్ళు ఉన్నాడు. ఆయనకు ఆ ఊళ్ళే 2 ఎకరాలు 3 ఎకరాల భూమి ఉండే. ఈయన ఉన్నాడా? ఈయనకు భూమి ఉంటుంది, ఈయనకు రైతు బంధు వచ్చేది. ఈయన వచ్చినప్పుడు ఏమన్నాడు, పెద్దసారి ఎక్కగానే 15,000 చేస్తా, 10,000 కాదు బుచ్చ వేసినాడు చేస్తాను. 15,000 పడుతున్నాయా? అవే పడ్డాయా? రుణమాఫీ చేస్తా 2 లక్షలు అన్నాడు. లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. మరి అదేవిధంగా ఈరోజు అంతెందుకు చిన్న ముచ్చట, KCR గారు ప్రతి సంవత్సరం సద్దుల పండుగకు మీకు చీరలు పంపేది. 16 ఏళ్ల నుంచి మొదలు పెడితే వృద్ధాప్యం ఉన్న 90 ఏళ్ళ అమ్మ కూడా చీర ఇచ్చిండు. ఈయన ఇచ్చిండు అమ్మ చీరే, ఓట్లకి ఇచ్చిండు. మొన్న ఓట్లకి ఇచ్చి ఆస్మాన్ రంగు చీర మస్తుగున్నది. ఆ మస్తుగున్న చీరట మొగలు కూడా అవుతానట. మొగలు కూడా అవుతానంటే నాన్న నువ్వు భూపాలపల్లికి వస్తానా వదనే మన చీర కట్టుకుని రాదు, ఆ మంచి చీరేనే అంటే ఎంత బలుపు మాటలు మాట్లాడుతుందో మీకు అర్థం కావాలని చెప్తున్నా. ఇన్ని మాటలా? ఇయ్యక ఇయ్యక చీరిచ్చాడా, మస్తు చీరిచ్చినాం, ఇది ఇందిరమ్మ కట్టుకున్న చీరే, ఇందిరమ్మ చచ్చిపోయి 40 ఏళ్ళు అయింది, అప్పుడు కట్టుకున్న చీరకి ఇప్పుడు ఇస్తారా అంటే అన్ని ఒళ్ళెక్కల ముచ్చట్లు, పిచ్చి పిచ్చి మాటలు. కాబట్టి KCR గారు ఏది చేసినా మనసుతో చేసిండు. నా ఆడబిడ్డకు చీర ఇయ్యాలి, ఆత్మగౌరవంతో ఉండాలి అన్నగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక చీర పంపిన, అదేవిధంగా ఒక ముస్లిం మైనార్టీ సోదరులకు రంజాన్ తరఫున తోఫా ఇచ్చిన, ఒక క్రిస్టియన్ సందర్భంగా క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చిన, మనసుతో చేసిండు. KCR ఏది చేసినా పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు మనసుతో చేసిండు. వృద్ధులకు పెన్షన్ పెంచితే మనసుతో చేసిండు. పేదవాళ్ళు నీళ్ల కొరకు పడి తప్పించవద్దు. నేను చిన్నగా ఉన్నప్పుడు బోరింగ్ల కాడ ఏం కొట్లాడలేదు, మేము చదువుకునే చిన్న పిల్లగాళ్ళప్పుడు నిలవలేదు, ఇక పంచాయతీ చూద్దామని ఆ బిందెడు గుద్దే ఈ బిందెడు గుద్దే. ఇప్పుడున్న ఆ పరిస్థితి లేదు కదా. ఇది మా యొక్క ప్రభుత్వం యొక్క కమిట్మెంట్. కాబట్టి అక్కలు అందరూ కూడా ఆలోచన చేయాలి. అక్కలు తొందరగా మోసం చేసాను, మోసం చేసిండు బిడ్డడు. మీరే తొందరగా ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ఈ రోజు మీరందరూ కూడా రాణి రుద్రమదేవి వారసులు, సమ్మక్క సారలమ్మ వారసులు, BHUPALPALLY ఆడబిడ్డలు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు ఇచ్చి ఇక్కడ శ్రావంతి గెలుపు ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక మలుపు అయ్యే విధంగా కార్యక్రమం ఉండాలని మీ అందరి యొక్క అమూల్యమైన ఓటు కారు గుర్తు మీద ఓటు వేసి మున్సిపాలిటీని గెలిపియాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మాట మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.